హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే క్రిస్మస్ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి కదా. మా ఇంట్లో క్రిస్మస్ ప్రిపరేషన్స్ అయితే crib అయితే రెడీ చేశాము. ఎలా చేశాను ఏంటి అనేది మీకోసం వీడియో ముందైతే తీసుకొచ్చేసాను, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బయట అయితే మేము tree అయితే పెట్టేసాము. ఇక్కడ గిఫ్ట్స్, చాక్లెట్స్, బెల్స్, stars ఇలా అన్నీ ఇలా హ్యాంగింగ్ చేసేసాము, మేరీ క్రిస్మస్ అని కూడా. తర్వాత ఇక్కడ చూడండి, ఒక టేబుల్ అయితే పెట్టేసి బయట నేను ఇలా క్రిస్మస్ crib అయితే ప్రిపేర్ చేశాను. ఇది నేను కార్డ్బోర్డ్ అయితే ప్రిపేర్ చేశానండి, మంచిగా కట్ చేసి డిజైన్. దీనికి నేను పెయింటింగ్ అనేది వేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వాల్కి నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ అనేది ఉపయోగించాను. ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే బుక్ స్టాల్స్లలో లేదా ఫ్యాన్సీ స్టోర్స్లలో దొరుకుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా స్టిక్ చేసేసాను నేను. కార్డ్బోర్డ్కి కింద హోల్ చేసేసి స్టిక్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ సైడ్ నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదైతే కార్డ్బోర్డ్. కార్డ్బోర్డ్ నేను ఇలా కట్ చేశాను డిజైన్ పెన్సిల్తో ఇలా ఫస్ట్ గీసుకొని తర్వాత దీన్ని అనేది నేను కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, విండోకి అయితే నేను హోల్ చేసేసి ఇలా ఫోర్ స్టిక్స్ని అయితే ఇలా అంటించేసాను. ఇలా అంటించేసాక ఫ్రెండ్స్, మనం లోపల పెట్టుకోవటానికి రియల్ గ్రాస్ అయితే ఎండి ఎండిపోతుంది కదా, ఈ గ్రాస్ అనేది రియల్ కాదు. ఇది నేను షీట్ అనేది దొరుకుతుంది ప్లాస్టిక్, తెచ్చి అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నాను. ఇలా ఇక్కడ చూడండి, వెనక నుంచి లైట్ పెట్టుకోవటానికి హోల్ అనేది చేశాను. ఫ్రెండ్స్, నా వాయిస్ అనేది క్లియర్గా లేదు, ఎందుకంటే కాఫ్ కోల్డ్ ఉండటం వలన. అయినా మా క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మీకు చూపించడం కోసం అయితే నేను మీ ముందుకైతే వీడియోని అయితే తీసుకొచ్చాను. వాయిస్ సరిగా లేకపోతే సారీ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవ్రీ ఇయర్ మేము ఇలా క్రిస్మస్ crib అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఇక్కడ మా క్రిస్మస్ crib సెలబ్రేషన్స్ అయితే ఇలా జరుగుతూ ఉన్నాయి కదా. నైట్ లైటింగ్స్ వేసాక, సీరియల్స్ వేసాక ఎలా అనిపించిందో ఒక్కసారి చూసేయండి. ఇక్కడ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. లైటింగ్స్ వేసాక ఇంకా చాలా ఇదిగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. నా నా చేత చేశాను కదా, ఇంకా చూసుకోవటానికి కూడా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్స్ వేసాక ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు నా ఛానల్లో వీడియోలు అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ క్రిస్మస్కి నేను ఏం షాపింగ్ చేశాను, షాపింగ్ చేశానా లేదా, ఏం కొన్నాను, తర్వాత మా ఇంట్లో పిండి వంటలు ఏం చేస్తున్నారు, తర్వాత ఇంకా మా ఇంట్లో కేక్ చేస్తున్నారా లేదా, కేక్ కూడా ఎలా చేస్తున్నాము, ఏం చేసుకుంటున్నాము అనేది ప్రతిదీ నేను మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. చూసేయండి. ఎవరైనా చూడని వాళ్ళుంటే నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. Thank you for watching.